నా పేరు రఘునందన్ మాచర, పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ని, ప్లస్ హనుమా రవీందర్ నాయక్, పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డ్యూటీ. ఈరోజు ఇక్కడ ఇందిరారెడ్డి కాలనీలో ఒక పశువుల పాకలో, నిరుపయోగంగా ఉన్న పశువుల పాకలో కొందరు వ్యక్తులు ప్రజా పంపిణీ బియ్యాన్ని సేకరించి పెద్ద పెద్ద ఎత్తున నిల్వ చేసినట్టు సమాచారం అందింది. ఈ సమాచారం అందుకున్న పౌర సరఫరాల శాఖ రాష్ట్ర విజిలెన్స్ బృందం ప్లస్ ఎన్ఫోర్స్మెంట్ టీము రంగారెడ్డి జిల్లా కలిసి ఈరోజు తెల్లవారుజామునే సదరు పశువుల పాకలో దాచిపెట్టిన బియ్యంని చూడగా కొన్ని సంచులలో స్థానికంగా సేకరించిన ప్రజా పంపిణీ బియ్యం ఉన్నాయని తెలిసింది. దాన్ని మొత్తం సీజ్ చేయడం కూడా జరిగింది. దాదాపు ఒక 4 వాహనాలు, టాటా లేలాండ్, అశోక్ లేలాండ్ వాహనాలు, వాటన్నిటిని కూడా మోకిలా పోలీసులకు సురక్షిత స్వాధీనానికి అప్పచెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ పెద్ద ఎత్తున స్వాధీనపరుచుకున్న స్టాక్ని చేవెళ్ళ పౌర సరఫరాల సంస్థ గిడ్డంగికి కూడా తరలించడం జరిగింది. తదుపరి ఈ బియ్యం శాంపిల్లను కూడా పౌర సరఫరాల సంస్థ వారికి పంపించి ఆ బియ్యంలో ఏమేమి ఉన్నాయి, ఏమైనా ప్రజా పంపిణీ బియ్యంలో మేము సప్లై చేసే నమూనాలను కూడా పరిశీలించడం జరుగుతుంది. తదుపరి దర్యాప్తు కోసం దీన్ని మోకిలా పోలీసులకు అప్పగించడం జరిగింది.